హలో అండి, welcome to Rohyas fashion. ఈరోజు వీడియోలో మీరు చూస్తున్న ఈ శారీ తోటి ఒక లాంగ్ ఫ్రాకు అలాగే లెహంగా స్టిచ్ చేశాను. మీకు ఈ వీడియోలో వచ్చేసి long frock cutting and stitching చూపిస్తున్నాను. లెహంగాకేమో బ్లౌజ్ సపరేట్ తీసుకున్నానండి, పళ్ళు పాటు కట్ చేసుకున్నాను. తర్వాత లెహంగాకి వచ్చేసి ఒక 3 మీటర్స్ 4 ఫోల్డ్ మీద ఉందండి. కరెక్ట్గా 3 మీటర్స్ కటింగ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్తో సహా మనకి ఎంత అయితే ఉందో క్లాత్, రిమైనింగ్ క్లాత్ కటింగ్ చేసుకోవాలి లాంగ్ ఫ్రాక్కి. లాంగ్ ఫ్రాక్ బాడీకి వచ్చేసండి పళ్ళు పార్ట్ యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఫ్యాబ్రిక్ని మీకు వీలైనన్ని మడతలు వేసేసుకుని లెంతే కాబట్టి కటింగ్ చేసేసుకోవచ్చు. ఫుల్ లెంత్ వచ్చేసి అండి 45 ఇంచెస్, అలాగే బాడీ లెంత్ 13 ఇంచెస్. 45లో నుంచి 13 ఇంచెస్ మైనస్ చేసుకుంటే మనకి 32 ఇంచెస్ వస్తుందండి. ఆ 32కి ఇంకొక 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి, 33 ఇంచెస్ అవుతుంది. 33 ఇంచెస్ మార్క్ చేసేసుకుని స్కర్ట్ పార్ట్ని కట్ చేసుకోవాలండి స్ట్రైట్గా.
క్రేప్ లైనింగ్ తీసుకున్నాను అండి, ఒక 1.5 మీటరు. 1.5 మీటర్ అంటే మనకి 60 ఇంచెస్ వస్తుంది. మిడిల్కి ఫోల్డ్ చేసుకున్నామంటే సరిపోతుంది. అంటే అటు సైడ్ 2 అంచులు, ఇటు సైడ్ 2 అంచులు వచ్చేటట్లుగా చూసుకోవాలి. రెండు వైపులా కరెక్ట్గా మిడిల్కి కట్ చేసుకుంటే మనకి పన్నా అనేది సరిపోతుంది. ఇలా తక్కువ ఫ్యాబ్రిక్ ఉన్నప్పుడు ఈ విధంగా కటింగ్ చేసేసుకోవచ్చు. కటింగ్ చేసుకుని చిన్న చిన్న ఫ్రిల్స్ ఇచ్చేసుకోవటం. ఇప్పుడు బాడీ కటింగ్ చూద్దామండి. దీనికోసం లైనింగ్ ఫ్యాబ్రిక్ 80 సెంటీమీటర్స్ తీసుకున్నాను. విడ్త్ 10 ఇంచెస్, అలాగే పొడవు లెంత్ వచ్చేసి 14 ఇంచులు ఉండేటట్టుగా ఫ్యాబ్రిక్ని ఫస్ట్ ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ వైపు నుంచి ఒక 5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలండి. మడత ఎటువైపు అయితే ఉందో అక్కడి నుంచి 5 ఇంచులు మార్క్ చేసుకుని చంకదింపు ఆమ్ డౌన్ కూడా 5.5 చేసుకోవాలండి. ఫోల్డింగ్ వైపు నుంచి 5 ఇంచెస్, చంక వైపు ఏమో 5.5 మార్క్ చేసుకోవాలి. కొంచెం బొద్దుగా ఉన్న పిల్లలకైతే ఒక హాఫ్ ఇంచ్ పెంచుకోవచ్చండి. అలాగే చెస్ట్ భాగం ఎంతైతే ఉందో అందులో 4వ భాగం మార్క్ చేసుకోవాలి. కింద వేస్ట్ కూడా 4వ భాగం మార్క్ చేసుకోవాలండి. తర్వాత చంక రౌండ్ గీసేసుకోవాలి. నెక్ గ్యాప్ వచ్చేసి 2 ఇంచెస్ మార్క్ చేసుకోవాలండి. ఫోల్డింగ్ దగ్గర నుంచి 2 ఇంచులు ఉండేటట్లుగా చూసుకుని పెట్టుకుని, అలాగే నెక్ డౌన్ కిందకి ఫ్రంట్ నెక్ వచ్చేసి 4.75, 5 ఇంచుల కంటే ఒక 2 గీతలు తక్కువ ఉండేటట్లుగా చూసుకుని మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని బాక్స్ లాగా డ్రా చేసుకుని నెక్ రౌండ్ షేప్ అనేది ఇచ్చుకోవాలండి. అలాగే
ఎగస్ట్రా ఖర్చు మీకు ఎంత కావాలనుకుంటే అంత 1 ఇంచ్ దగ్గర నుంచి 2 ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చండి ఖర్చు అనేది. అలాగే నడుం దగ్గర వేస్ట్ దగ్గర ఒక 1 ఇంచ్ పైకి పెట్టేసుకుని కొంచెం క్రాస్గా మార్క్ చేసుకోవాలి.
ఇలా మార్క్ చేసుకున్న తర్వాత కటింగ్ చేసేసుకుంటే ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇదే విధంగా బ్యాక్ పార్ట్ని కటింగ్ బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచి నెక్ వైపు అనేది వదిలేసుకోవాలండి. ఇది జిప్ వేసుకోవడానికి కానీ ఉక్స్ పట్టి జాయిన్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది, ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అలాగే టక్స్ ఇచ్చుకోవడం, చెస్ట్ దగ్గర వేస్ట్ దగ్గర కట్స్ ఇచ్చుకుంటే మనం కుట్టేటప్పుడు వీలుగా ఉంటుంది. ఫ్రంట్ నెక్ మనం 4 3/4 కట్ చేసాం కదా, అలాగే బ్యాక్ నెక్ వచ్చేసి 4 ఇంచెస్ ఉండేటట్లుగా కటింగ్ రౌండ్ మార్క్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ లోతు కూడా తీసుకోవాలండి. ఫ్రంట్ ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఉండేటట్టు లోతు డ్రా చేసుకుని ఫస్ట్ బ్యాక్ పార్ట్ నెక్ అనేది కటింగ్ చేసేసుకోవాలండి. అలాగే ఫ్రంట్ నెక్ కటింగ్ కూడా మార్క్ చేసుకున్న విధంగా కటింగ్ చేసేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఫ్రంట్ లోతు కూడా మార్క్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా కటింగ్ చేసేసుకోవాలండి. హ్యాండ్స్ కటింగ్ అండి, పొడవు వచ్చేసి 11 ఇంచులు, అలాగే వెడల్పు విడ్త్ వచ్చేసి 9 ఇంచెస్ ఉండేటట్లుగా చూసుకోండి. ఖర్చులతో సహా 3 ఇంచెస్ డౌన్ మార్క్ చేసుకుని హ్యాండ్ షేప్ అనేది ఇచ్చేసుకోవాలి. అలాగే కింద హ్యాండ్ లూజ్ వచ్చేసి ఒక 5 ఇంచెస్ ప్లస్ ఖర్చు ఇలా మార్క్ చేసుకుని హ్యాండ్స్ కటింగ్ చేసేసుకోవాలి. లైనింగ్ కటింగ్ అయిపోయిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి పళ్ళు పార్ట్లో కటింగ్ చేసుకున్నాను అండి.
ఈ పై ఫ్యాబ్రిక్ పళ్ళు హాఫ్ అనేది
బ్యాక్ పార్ట్ కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే నేను వేరే విధంగా యూజ్ చేశాను. బ్యాక్ పార్ట్కి వచ్చేసేసి మనం స్కర్ట్ పార్ట్ పైన కటింగ్ చేసాం కదా, దాని వైపు తీసుకున్నాను అండి. ఇలా మిగిలిపోయిన పైన మిగిలిన క్లాత్ని హాఫ్ ఫోల్డ్ చేసుకుని బ్యాక్ పార్ట్కి కటింగ్ చేసేసుకున్నాను. ఈ అంచు అనేది మనకి ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది, మ్యాక్సిమం కనిపించదు. అలాగే హ్యాండ్స్ కటింగ్ వచ్చేసి బ్లౌజ్లోనే ఇందాక బ్లౌజ్తో సహా కటింగ్ చేసిన వైపు ఉంది కదా, అందులో బ్లౌజ్ పార్ట్ వరకు హ్యాండ్స్కి తీసుకున్నాను. ఈ రిమైనింగ్ ఫ్యాబ్రిక్ వచ్చి లెహెంగా బ్లౌజ్లో యూజ్ చేస్తాను. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేసుకున్నాం కదా, ఈ కటింగ్ చేసిన దాన్ని రెండు భాగాలుగా కటింగ్ చేసేసుకోవాలి, సమానంగా పెట్టేసుకుని. ఇలా కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ ఫ్యాబ్రిక్ని హ్యాండ్స్కి జాయింట్ చేసేసుకోవాలండి. ఫ్యాబ్రిక్ని ఒక్కొక్కటి లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ నెక్ తిరిగేస్తున్నాను కాబట్టి మంచి వైపు లైనింగ్ ఫ్యాబ్రిక్ పెట్టేసేసి నెక్ని తిరిగేసుకోవాలి. సేమ్ బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ చేసుకోవాలి. అలాగే బ్యాక్కి వచ్చేసేసి వెనక ఉక్స్ పట్టి కాజా పట్టి కూడా స్టిచ్చింగ్ చేసేసుకుంటే జాయింట్ చేసేసుకోవడమే అండి. ఫస్ట్ షోల్డర్స్ జాయింట్ చేసిన తర్వాత నెక్స్ట్ హ్యాండ్స్ అనేవి జాయింట్ చేసేసుకోవాలి. ఇలా జాయింట్లు అయిపోయిన తర్వాత హ్యాండ్స్ సెంటర్ మార్క్ చేసుకుని ఒకదాని మీద పెట్టి కొద్దిగా లైట్గా షేప్ అనేది ఫ్రంట్ లోత్ అనేది హ్యాండ్స్ కూడా తీసుకోవాలి. మనం ఫ్రంట్ కింద బాడీకి ఎలా తీసుకున్నామో హ్యాండ్స్ కూడా అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ షోల్డర్ జాయింట్ చేసేసుకోవాలి, నెక్స్ట్ హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలి.
తర్వాత ఈ మోడల్కి
సైడ్ కూడా ఒకసారి జాయింట్ చేసేస్తున్నాను అండి.
ఫస్ట్ షోల్డర్ జాయిన్ చేసేసాను.
షోల్డర్స్ రెండు జాయిన్ చేసేసాను.
నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కూడా జాయిన్ చేశాను. అలాగే బ్యాక్ హుక్స్ పట్టి కాజా పట్టి ఇచ్చాం కదా, దాన్ని ఒకదాని మీద ఒకటి పెట్టేసేసి కరెక్ట్గా అక్కడ కూడా ఒక స్టిచ్ చేసేసుకున్నాను.
పెట్టేసేసి జాయిన్ చేసేసుకోవాలి. ఇక్కడ కింద మనం పట్టీని కరెక్ట్గా పెట్టుకుంది.
ఇప్పుడు సైడ్ జాయింట్ కోసము మనం కరెక్ట్గా ఎంతైతే ఎక్స్ట్రా తీసుకున్నామో ఖర్చు అనేది అక్కడికి మార్క్ చేసేసుకుని ఒక లైన్ కుట్ అనేది వేసేసుకో.
ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి.
మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా ఫస్ట్ జాయింట్ చేసేసుకోవాలండి. రెండు ఉంటాయి కదా, మొత్తం జాయింట్ చేసుకుని చిన్న చిన్న ప్లీట్స్ ఇచ్చేసుకోవాలి. మన వేస్ట్ పార్ట్ ఎంతైతే ఉందో దాన్ని తగినట్లుగా చిన్న ప్లీట్స్ పెట్టేసుకోవటమే. ప్లీట్స్ పెట్టేసుకుని మన బ్లౌజ్ పీస్తో సహా జాయింట్ చేసాం కదా, ఆ బ్లౌజ్ పీస్ అనేది ఫ్రంట్కి వచ్చేటట్టుగా కరెక్ట్గా మార్క్ చేసుకుని పై పార్ట్కి ఇది కూడా జాయింట్ చేసేసుకోవాలి. అలాగే లైనింగ్ ఫ్యాబ్రిక్ని కూడా సేమ్ ఇదే విధంగా ప్లీట్స్ పెట్టేసుకుని లైనింగ్ కూడా సేమ్ ఇదే విధంగా జాయింట్ చేసేసుకోవాలండి. జాయింట్ చేసేసుకుంటే లాంగ్ ఫ్రాక్ ఫినిషింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఫ్రిల్స్ అనేవి కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుని పెట్టుకుంటే మనకి బాడీకి కరెక్ట్గా అడ్జస్ట్ అయిపోతాయి. ఫైనల్ ఫినిషింగ్ ఇలా వస్తుందండి. ఇదొక మోడలు. లేదు అంటే కొంచెం స్టైలిష్గా కావాలి అనుకుంటే మనం పళ్ళు పాటలో ఇందాక ఒక హాఫ్ పీస్ మిగిలింది కదా, దాన్ని నేను వేస్ట్ దగ్గర జాయిన్ చేశాను. కొంచెం రౌండ్ తీసాండి, కింద రౌండ్ షేప్ లాగా ఇచ్చేసేసి ఇలా ప్లీట్స్ పెట్టి జాయిన్ చేశాను. ఈ ప్లీట్స్ పెట్టిన దానికి కూడా సైడ్ అమ్మటి పైపింగ్ ఇచ్చేసాను. అలాగే చిన్న చిన్న స్టోన్స్ అనేవి గ్లూ తోటి స్టిక్ చేశాను. ఈ రెండు మోడల్స్లో మీకు ఏ విధంగా నచ్చితే అలా డిజైన్ చేసుకోవచ్చు. మా పాప ఈ డ్రెస్ వేసుకున్నప్పుడు ఏ విధంగా ఉందో చూడండి. బెల్ట్ కూడా స్టిచ్ చేశానండి. లెహంగా చిన్న క్లిప్ యాడ్ చేస్తున్నాను అండి. 3 మీటర్స్లో పైన అంచు వరకే కటింగ్ చేసేసాను. కట్ చేసేసి ఒక 4.5 తోటి బెల్ట్ తీసుకోవాలి. సేమ్ అదే విధంగా లైనింగ్ కూడా కటింగ్ చేసేసుకుని ప్లీట్స్ పెట్టేసుకుని బెల్ట్ స్టిచ్ చేసుకోవాలి. బ్లౌజ్ అనేది విడిగా కుట్టేశాను. ఇలా ఫైనల్ లుక్ ఉంటుంది. దీన్ని కూడా లేసు చిన్న చిన్న స్టోన్స్తో డెకరేషన్ చేశాను. Thank you for watching అండి. Please subscribe for more videos. Okay, bye.